ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు సందేశంలో బాబాగారు అయితే తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ మూడు సంఖ్యలలో ఒకటి పట్టుకో బిడ్డ. ఈ క్షణంలో నీ బాబా నీకు ఎలాంటి అదృష్టాన్ని అందిస్తున్నారో తెలుసుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మీ మనసులో సాక్షాత్తు ఆ తండ్రిని వేడుకొని మీ కోరిక ఏదో బాబాగారికి చెప్పుకొని ఈ మూడు సంఖ్యలలో ఒక సంఖ్యను మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అవి బాబాగారు ఇచ్చినటువంటి మూడు అంకెలేంటంటే రెండు, ఆరు, ఎనిమిది. ఈ రెండు, ఆరు, ఎనిమిది అనే మూడు అంకెలలో ఒక అంకెను మీ మనసులో తలుచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం అనుకున్నారా అండి? అయితే ముందుగా రెండు అనే నంబర్ని ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. బిడ్డ, రెండు అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నావమ్మా. నీ కష్టాన్నే నమ్ముకొని బ్రతుకుతున్నావు. కలలో కూడా నువ్వు ఎవ్వరికీ ద్రోహం చేయాలని అనుకోలేదు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందడం లేదు. నువ్వు కన్నీరు పెట్టుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా. అయినా కానీ నువ్వు అందరినీ అర్థం చేసుకుని వారిని ఓదార్చుతూ ఉంటావమ్మా. అలాంటి నీ బాధని మాత్రం ఒక్కరు కూడా అర్థం చేసుకోరు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం మర్చిపోయి, నిన్ను మరిచిపోయి ఎదుటివారి కోసమే శ్రమిస్తూ ఉన్నావు. కాబట్టే నీకు ఎలాంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటున్నారు తల్లి. కానీ నాకు తెలుసు నీకు ఎన్ని కష్టాలున్నాయో. ఆ సమస్యల వలన నీ మనసంతా గందరగోళంగా ఉంది. దాని వలన నీ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు కదా బిడ్డా. అలాంటి నా బిడ్డకు నేను చెప్పే మాట ఏంటో తెలుసా తల్లి? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకోమ్మా. నీ మంచి చెడులు చూసుకో. తరువాత ఎదుటివారి మంచి చెడులు చూడు. అలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు.
నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం తల్లి. ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించటం మొదలుపెట్టమ్మా. నీ ప్రతి కోరిక ఈ బాబా నెరవేరుస్తారు. ఎందుకో తెలుసా? అంత మంచి మనసున్న నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తానో చెప్పు. ఖచ్చితంగా నీ ప్రతి కోరిక తీరుతుంది. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని బాగు చేసుకో. అందుకు ఏవైతే అవసరమో అవన్నీ నేను నీకు అందిస్తాను, సరేనా? నీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇక ఆరవ నంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఏమంటున్నారో చూద్దాం. బిడ్డ, ఆరవ సంఖ్యను తాకిన నా బిడ్డ చాలా అలసిపోయి ఉంది. ఎందుకంటే నీ ఆరోగ్య స్థితి, మానసిక స్థితి రెండూ అలసిపోయి ఉన్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలమ్మా. నీకు ఎన్ని కష్టాలున్నా వాటిని నీ మనసు వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మరిచిపోయే ప్రయత్నం చేయి. కేవలం నీ గురించి మాత్రమే, అంటే తొంభై శాతం నీ గురించే ఆలోచించు. మిగతా పది శాతం మీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే వాళ్ళేం నిన్ను పట్టించుకోవడం లేదు కదా. మరొక విషయం, నీ గురించి నువ్వు ఆలోచించుకొని నువ్వు బాగున్నప్పుడే నువ్వు పక్క వాళ్ళకి కూడా బాగు చేయగలవు. పక్క వాళ్ళ కోరికలను నువ్వు తీర్చగలవు. వారి ఆశలను నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు బాగుండాలి. శ్రద్ధగా ఆలోచించు తల్లి. కాబట్టి అలసిన నీ మనసుకి, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి ఇవ్వు తల్లి. అంతా సర్దుకుంటుందమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. అంతా నీకనుకూలంగానే జరుగుతుంది. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకే కంగారు పడకు తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచు. అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నువ్వు కోరింది జరగడానికి కొంచెం సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు ఓపికగా ఉండు. కానీ తప్పకుండా నీ కోరికలు నేను తీరుస్తాను తల్లి. నా బిడ్డలకు కాక నేనెవరికి చేస్తాను చెప్పు. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమ్మా. అన్నీ నేను చూసుకుంటాను. నీకు ఏదైతే కావాలో అవన్నీ నీకంటే బాగా నాకే తెలుసు. అన్నీ తీరుతాయి బిడ్డ. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటానమ్మా. జాగ్రత్తగా ఉండు. చెప్పాను కదా తల్లి, ముందు నీ జీవితం బాగుపడటానికి ఏది కావాలో అవన్నీ నేనిస్తాను తల్లి. వాటిని అందుకొని ముందు నీ జీవితాన్ని బాగు చేసుకో. తప్పకుండా ఆ తర్వాత నుంచి మీ కుటుంబం, నీ చుట్టుపక్కల నీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారినందరినీ నువ్వు బాగు చేసే శక్తి నీకు కలుగుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు.
దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకొక మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఆ భవిష్యత్తు అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. నీకంతా శుభమే జరుగుతుంది అని ఆరవ నంబర్ ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇక మిగిలినది చివరిది ఎనిమిదవ నంబర్ ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బిడ్డ, నువ్వు ఎనిమిది అనే సంఖ్యను తాకావు కదా, అయితే నీ గురించి చెబుతాను విను తల్లి. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ దగ్గరకు చేరబోతోంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, బాధపడకమ్మా. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు రావాల్సిన సమయంలో నీకు అందిస్తాను తల్లి, దాంట్లో ఎలాంటి సందేహం వద్దు. చెప్పాను కదా బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరకు రాదు అనుకుంటూ ఉన్నావో అది తప్పకుండా వస్తుంది. తప్పకుండా నువ్వు చాలా సంతోషపడతావమ్మా. అవును తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మి మోసపోయావు కదా బిడ్డ. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారో తెలుసుకో. చెడ్డవారుకు చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదమ్మా. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హులకు మాత్రమే చేయాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. ఈ విషయం గుర్తించుకో బిడ్డ. నేను ఎంత నీకు సహాయం చేసినా చెడువారి స్నేహానికి నువ్వు లోనైతే ఆ సహాయమంతా వృధా అయిపోతుందని గమనించు. చెడు స్నేహం మంచిని చెవికెక్కనివ్వదు. అందుకే చెడుకి దూరంగా ఉండు తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఏదైతే ఇక జరగదు అని అనుకుంటున్నావో అది జరగబోతోంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయమ్మా, ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో నష్టాలు ఎదురైనా సరే ప్రతిసారి నువ్వు గెలవాలి అనే కసితోనే ప్రయత్నిస్తూ ఉన్నావు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమే నిన్ను నాకు ఇంకాస్త దగ్గర చేస్తుంది బిడ్డ. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను నీకిస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండమ్మా. నువ్వు సాయి బిడ్డవి తల్లి. నువ్వు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్నీ నేను చూసుకుంటానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఇలాంటి చక్కటి సందేశాన్ని అయితే ఇచ్చారండి. వాళ్ళ మనసులో వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, ఏ నంబర్నైతే తాకారో వాళ్ళను ఉద్దేశించి బాబాగారు ఈ విధంగా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారండి. అలాగే ఆయన ఎవరి నుంచి ఏ మాట పలికిచ్చినా సరే ఆయన ఆజ్ఞ లేనిదే ఆ మాట రాదు.
మంచో చెడో బాబా గారి గురించి చెబుతూ ఉన్నప్పుడు కాస్త వినండి. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలకించండి. దానిలో మీకు సంబంధించిన విషయం కానీ ఉన్నట్లు మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఆచరించండి. మీకు తప్పకుండా శుభమే జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. మరొక విషయం అండి, వీలైనంత వరకు ప్రతి బాబా భక్తుడు కూడా రోజు బాబా గారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. బాబా గారి సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది ఆ మానసిక సంతోషం ఎంత బాగుంటుందంటే మీ కష్టాలన్నీ మర్చిపోయే ఆ సన్నిధిలో ఉన్నంతసేపు చాలా ఆనందంగా మనశ్శాంతిగా ఉంటారు. ఆ మనశ్శాంతి మీకు బయటికి వచ్చిన తర్వాత కూడా అలానే ఉంటుంది. అందుకే దయచేసి వీలైనంత వరకు బాబా గారి సన్నిధికి వెళ్ళి బాబా గారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది సాటి బాబా భక్తునిగా నేను ప్రతి బాబా భక్తునికి చెప్పాలనుకున్న విషయం. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీలైనంత వరకు ఈ సందేశాన్ని ఎంత ఎక్కువ మందికి షేర్ చేయగలిగితే అంత ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.